కథా కాలక్షేపం నుంచి మీకు మరో మంచి కథనాన్ని అందజేస్తున్నాం. హత్య. రచన గీతాంజలి. అక్క, నాకేదో అనుమానంగా ఉంది. మంజీరాను గర్భవతివా అని అడిగితే కాదని చెప్తున్నది. నువ్వొక్కసారి గట్టిగా కనుక్కో కమల చెప్తుంటే శ్యామల దాన్ని కొట్టి పడేసింది. అసొంటిదేమీ లేదు, అది ముందే లావు. ఈ మధ్య ఇంకా లావై పొట్ట అట్లా కనిపిస్తున్నది. అయినా కన్న తల్లిని నాకు చెప్పకుండెట్లుంటుంది అన్నది శ్యామల. అలా అన్నదే కాని మనసులో ఏదో ఆందోళన మొదలయ్యింది. సంవత్సరం తర్వాత వచ్చింది మంజీర తన దగ్గరికి. ఈ మధ్య పుట్టింటికి రాకపోకలు తగ్గించేసింది. ఫోన్ కూడా దాదాపు మానేసింది చేయడం. తను చేస్తే మోగుతుంది కానీ ఎత్తదు, లేదా స్విచ్ ఆఫ్ వస్తుంది. మా అత్తగారు కాలం చేస్తే వచ్చింది. వెంట అల్లుడు కూడా వచ్చాడు. మనవరాలు 9 ఏండ్ల కీర్తనని తీసుకొని రాత్రి వెళ్ళిపోతారట. ఉండమన్నా ఉండటం లేదు. ఇద్దరూ ఎందుకో మూడీగా ఉన్నారు. నానమ్మ పోయిన దిగులేమో అనుకుంది తను. మంజీ, నెల తప్పావా ఏంది చెప్పు అని అడిగింది తను. మంజీరా కంగారు పడింది. ఈ లోపల అల్లుడు నగేష్ అందుకుని, లేదత్తయ్యా, పనాపాట మా అమ్మ చేసి పెడుతుంటే తిని కూసుంటుంది. మరి లావెక్కక ఇంకేమవుతుంది చెప్పండి. మా బస్సు టైం అవుతుంది, వెళ్ళొస్తాం అత్తయ్యా. మంజీరా, కీర్తన బయలుదేరండి అని భార్య పిల్లల్ని తీసుకెళ్లిపోయాడు. అయ్యో, దినాలు పూర్తయ్యేదాకన్నా ఉండనీయకపోతివి నగేష్ అని శ్యామల అంటూనే ఉంది. ఆ రాత్రి నిద్ర పట్టలేదు శ్యామలకు. కూతురు మంజీరా రూపమే కళ్ల ముందు కదలాడసాగింది. సరిగ్గా 9 ఏండ్లయింది మంజీరాకు పెళ్ళై. ఉమ్మడి కుటుంబంలోకి రెండో కోడలుగా వెళ్ళింది. అప్పటికే మంజీరా యారాలు సంగీతకి 5 ఏండ్ల 2 ఏండ్ల కొడుకులున్నారు. పెండ్లైన 2 ఏండ్ల దాకా మంజీరా గర్భం దాల్చలేదు. అప్పటికి మంజీరా పైన విపరీతమైన ఒత్తిడి, పిల్లలు కలగటం లేదని. తమతో పెళ్లైన ప్రతి ఒక్కళ్ళకి స్నేహితుల్లో బంధువుల్లో పిల్లలైనారని నగేష్లో ఆందోళన పెరిగింది. మంజీరా అత్తగారు కూడా తనకు ఆరోగ్యం బాగోలేదని, నగేష్కి కూడా పిల్లలు పుడితే చూడాలని ఉందని అనసాగింది. ఇంకా అప్పటినుంచే మంజీరాకు గైనిక్ చెకప్స్ మొదలైనాయి. మంజీరా కొద్దిగా లావుగా ఉండటం వలన ఈ సమస్య వస్తున్నదని, ఆమె వాకింగు యోగా చేస్తే సమస్య పరిష్కారం అవుతుందని అండం సరిగ్గా విడుదల అవ్వడానికి హార్మోన్ల చికిత్స మొదలెట్టింది. మంజీరా కూడా శ్రద్ధ తీసుకుని వాకింగు యోగా చేసి లావు తగ్గింది. 6 నెలలకి కీర్తన కడుపున పడ్డది. నగేష్ సంతోషించినా మగపిల్లాడైతే బాగుండేది, అన్నకిద్దరున్నారు అని అసంతృప్తిని వ్యక్తపరిచాడు.
అంతటితో ఆగలేదు. ఈసారి మగపిల్లాణ్ణి కనాలన్నాడు. అదేదో మంజీరా చేతిలో ఉన్నట్లు. అయ్యింది సిజరీన్ ఆపరేషన్ కాబట్టి ఇంకో 2 సంవత్సరాలు పిల్లల్ని కనకూడదని డాక్టరు నగేష్కి ఖచ్చితంగా చెప్పబట్టి ఆగాడు. కానీ లేకపోతే మళ్ళీ వెంటనే మరోసారి బిడ్డను కనడానికి సిద్ధమయ్యేవాడే నగేష్. చూస్తుండగానే 2 ఏళ్లు గడిచిపోయినాయి. మగపిల్లాడు పుట్టడానికి ఏమైనా ప్రత్యేక ఆహారము, చికిత్సా పద్ధతులున్నాయా? ఉంటే చెప్పండి డాక్టర్. ఈసారి ఎట్లయినా మగపిల్లవాడే కావాలి అన్న నగేష్ మాటలకి డాక్టర్ కోపంతో విరుచుకుపడ్డది. అట్లాంటి పద్ధతులేవీ లేవు. అయినా ఆడపిల్ల పుట్టటానికి మగవాళ్లలోని XX క్రోమోసంలే కారణం. కానీ ఆడది కాదు, ఎవరు పుట్టినా స్వీకరించాల్సిందే అని కౌన్సిలింగ్ ఇచ్చి పంపింది. ఈసారి కూడా మంజీరాకి హార్మోన్ చికిత్స మొదలయ్యింది. ఈ మందులు వాడుతుంటే వాంతులై వికారంగా ఉంటుంది, కళ్ళు తిరుగుతుంటాయి డాక్టర్ అని కళ్ళ నీళ్లతో చెప్తున్న మంజీరా వైపు డాక్టర్ నిస్సహాయంగా చూస్తూ, ఈసారి ఎవరు పుట్టినా కుటుంబ నియంత్రణ ఆపరేషన్ చేయించుకుందు మంజీరా అని చెప్పింది. ఏం కాదు తీయు, కొడుకు కోసం ఆ మాత్రం కష్టం పడలేవా అని నగేష్ గదిచ్చినట్లే అన్నాడు. మంజీరా మళ్లీ గర్భం దాల్చింది. నగేష్ సంతోషం పట్టలేకపోయాడు. డాక్టర్ చెకప్లో మంజీరాకు బీపీ మొదలైందని బయటపడింది. బీపీ మందులు రెగ్యులర్గా వాడు. ఏమన్నా అనారోగ్యంగా కాళ్లవాపు, కళ్ళు తిరగడం, ఫిట్స్ రావడం లాంటి లక్షణాలుంటే వెంటనే రామ్మ అని చెప్పింది. మూడో నెలలోనే బీపీ 200 దాకా పెరిగిపోయి అబార్షన్ అయిపోయింది. బిడ్డ చాలా నీరసపడిపోయింది. రక్తం చాలా పోయింది. నగేష్ చాలా నిరుత్సాహపడ్డాడు. సంవత్సరం వరకు చాలా జాగ్రత్తగా ఉండాలని, గర్భం ఇప్పుడప్పుడే వద్దని చెప్పింది డాక్టర్. నగేష్ వినలేదు. 6 నెలలు తిరగకుండానే మళ్లీ నెల తప్పింది మంజీరా. ఈసారి కూడా హై బీపీ వచ్చింది. మందులు వాడుతూనే ఉంది. ఒళ్లంతా వాచిపోయి బెలూన్లా ఉబ్బిపోయింది. కాళ్ళు ముఖము ఉబ్బిపోయాయి. జాగ్రత్త, ఈసారన్నా గర్భం నిలుపుకో, నాకు వారసుణ్ణి కనివ్వు అని హెచ్చరిస్తూనే ఉన్నాడు నగేష్. ఇంట్లో ఒక్క పని మనిషి లేదు, మంజీరే చెయ్యాలి. వాకిలి ఊడవడం దగ్గర నుంచి బాసన్లు తోమడం వరకు పనులన్నీ మంజీరే చెయ్యాలి. నగేష్ పని మనిషిని పెట్టు, మంజీరా చేసుకోలేకపోతుందంటే ఎందుకత్తయ్యా, ఏం పని ఉంటుందని? ఆ ఇంత పని లేకపోతే ఒంటికి ఎక్సర్సైజ్ ఎట్లా, మెల్లగా చేసుకుంటుందిలే అని కొట్టి పడేసేవాడు. ఎప్పుడన్నా తను వెళ్ళి చేస్తేనే బిడ్డకు రెస్టు.
ఈసారి గర్భం మంజీరాకు ప్రాణాంతకమైంది. 5వ నెలలో బిడ్డ కదలికలు ఆగిపోయినాయి. మంజీరాకు తెలియలేదు. 6వ నెలలో డాక్టర్ దగ్గరికి వెళితే బీపీ 230కి పెరిగింది. స్కానింగ్ లో పిండం చనిపోయి 20 రోజులైపోయిందని తెలిసింది. వెంటనే అబార్షన్ చేసేసి గర్భసంచి శుభ్రం చేసేశారు. లోపలంతా పిండం కుళ్ళిపోయింది. చావు నుంచి తప్పించుకున్నది మంజీరా. ఇంకా ఈ అమ్మాయికి ప్రెగ్నెన్సీ చాలా ప్రమాదకరం. మరోసారి గర్భం వస్తే బతకదు. ఇంకా గర్భం దాల్చకూడదు. అమ్మాయి కన్నా కుటుంబ నియంత్రణ ఆపరేషన్ చేయించండి, లేదా నువ్వన్నా వ్యాసెక్టమీ చేయించుకోవాలి అని డాక్టర్ నగేష్కి ఖచ్చితంగా చెప్పింది. చక్కగా ఒక అమ్మాయి ఉంది, మంచిగా పెంచుకుంటే సరిపోతుంది కదా. ఖచ్చితంగా ఆమె నీకు వారసుని కనిచ్చి తీరాలా? ఆమె దేహం ఏమన్నా యంత్రమా, లేక ఆమె ఏమన్నా ప్రయోగశాలలోని జంతువా అని సీరియస్ అయింది కూడా. ఈ 5 ఏండ్లలో ఒక్క కాన్పు సిజరియను, హై బీపీతో 2 ఆబార్షన్లతో మంజీరా దేహం పచ్చి పుండైపోయింది. గర్భం అంటేనే భయపడి పోతున్నది. నా వల్ల కాదిక అని చివరి ఆపరేషన్ అయినప్పుడు వెక్కి వెక్కి ఏడ్చింది బిడ్డ. ఇంట్లో అందరూ సమావేశమై నగేష్కి ఇంకా మంజీరతో వారసుని కనే తంతాంగం ఆపించాలని ఖచ్చితంగా చెప్పాలని నిర్ణయించుకున్నారు. మీరెవరు చెప్పినా వాళ్ళు వినరు అమ్మా, నువ్వు ఏమనకు, అంతా వాళ్ళిష్టం అంది భయంగా మంజీరా. ఊరుకుంటే నీ ప్రాణాలకు ప్రమాదం కదా మంజీ అంది తను. ఏమోనే ఏమనకుండ్రి వాళ్ళిష్టం అంది మంజీరా ఏడుస్తూ. పద, నేను చేయిస్తా నీకు ట్యూబెక్టమీ, వాళ్లకు చెప్పకుంటే అయిపోతది అంది కోపంగా. లోపల భర్త సంతకం అనుమతి తప్పనిసరి అని తెలిసిన. అమ్మో ఇంకేమైనా ఉన్నదా అమ్మా వద్దు అన్నది మంజీరా భయంతోటి. మంజీరా కొంచెం కోలుకున్నాక తను ఊరికి బయలుదేరి వచ్చేసింది. తర్వాత మంజీరాని ఎన్నిసార్లు ఇంటికి పిలిచినా రాలేదు. ఏ సమాధానం లేదు. ఫోన్ చేసినా రింగ్ అవుతుంది కానీ ఎత్తరు, లేదా అవుట్ ఆఫ్ రీచ్ అనే వస్తుంది. అల్లుడికి చేస్తే ఏమో అత్తయ్య బాత్రూంలో ఉందేమో, బయటికెళ్ళిందేమో, మంజీరా ఫోను సరిగ్గా పనిచేయటం లేదని చెప్పేవాడు. తన ఇద్దరి కొడుకులు వాట్సాప్లో పెట్టిన మెసేజ్లకి బాగున్నా, అవును, లేదు, ఓకే లాంటి ముక్తసరి ఎప్పుడన్నా నగేష్ దగ్గరుండి తన ఫోన్లో మాట్లాడించేవాడు. అవును, కాదు లాంటి ముక్తసరి సమాధానాలు చెప్పేది. ఏదో దాస్తుందని అనిపించేది. వాట్సాప్లో అన్నలిద్దరికి కూడా ఒక్క మాటలో సమాధానాలు. ఏమిటే మంజీరా అంటే, గవి నేను పెడతలేనే, మా ఆయనే పెడుతున్నాడు, నా ఫోను ఆయన చేతిలో ఉంటాది అన్నది నిర్భేదంగా. పిల్లను తీసుకొని రామ్మా అంటే వీలు కాదే, పని చాలా ఉన్నది, మా అత్తకు బాగుండలేదు అనేది. దాదాపు సంవత్సరం తర్వాత నానమ్మ చనిపోతే వచ్చింది. మనిషి భారంగా ఉంది కానీ ఎప్పట్లాగే పిల్ల బొద్దుగా ఉంటాది కదా, పైగా డ్రెస్ వేస్తుంది, ఏమీ తెలవలేదు. అప్పటికి పెద్దమ్మ కూతురు కమల అననే అన్నది, అదేదో దాస్తున్నది నువ్వు కనుక్కోమని. గుచ్చి గుచ్చి అడిగినా ఏం చెప్పలేదు. ఎంతసేపు నగేష్ కాపలా ఉండేవాడు. ఎక్కడా ఒంటరిగా దొరకనిచ్చేవాడు కాదు. మంజీరా కూడా దొరికేది కాదు. భయం భయంగా తిరిగింది ఈ 3 రోజులు. ఎప్పుడూ పండుకునే ఉండేది. ఇంకా ఆగలేక అల్లుణ్ణే అడిగింది, ఏమయ్యా పిల్ల గర్భవత అని. దానికి నగేష్ చెప్పిన సమాధానం తిని లావయిందని. మంజీరా ఒకరోజు గబగబా ఎవ్వరూ చూడట్లేదనుకుని పర్సులోంచి ఏదో గోలీ మింగింది కూడా. ఏందమ్మా ఏందా గోలీ అని అడిగితే నగేష్ పరుగున వచ్చి, ఏం లేదత్తయ్యా, పిల్లలు కాకుండా రోజూ గోలీ వేసుకుంటుంది అన్నాడు కంగారుగా. అదేంది నగేష్, ఆ మందులతోని మంజీరకు పై తిరుగుతుంది కదా, ఎన్నేండ్లు వాడిపిస్తావు? డాక్టరమ్మ చెప్పినట్లు దానికి పిల్లలు కాకుండా ఆపరేషన్ చేపియ్యు, లేదా నువ్వన్నా చేపించుకో అన్నది కోపంగా. సరేనత్తయ్యా అన్నాడు పక్క చూపులు చూస్తూ. ఆఫీస్లో అర్జెంట్ మీటింగ్ ఉందత్తయ్యా అనుకుంటూ భార్యని పిల్లని హడావుడిగా తీసుకెళ్లిపోయాడు. భర్త వెంట మూగావులా మౌనంగా వెళ్లిపోయింది మంజీర, తల్లిని తల తిప్పి వెనక్కి చూస్తూ. బిడ్డ జ్ఞాపకాల నుంచి బయటికొచ్చేసరికి తెల్లగా తెల్లారింది. కోడి కూసింది. 2 నెలలు గడిసిపోయినాయి. ఒకరోజు శ్యామల వాకిట్లో కూర్చొని జొన్నలు చెరుగుతుంది. ఆ దినం సెలవు కావటంతో పెద్ద కొడుకు హితేష్ ఇంట్లోనే ఉన్నాడు. హితేష్ ఊరిలో పేరున్న పశువుల డాక్టర్. ఇంతలో పక్కింట్లో ఉన్న నరసయ్య ఉరుక్కుంటా వచ్చి, డాక్టర్ సాబ్ ఒకసారి జబ్బున రండి, మా లక్ష్మి నొప్పులు పడుతున్నది రాత్రికెళ్ళి అని ఆందోళనగా పిలిచాడు. వస్తా పద అని హితేష్ లేచి గ్లౌస్ తీసుకుని బయలుదేరిండు. శ్యామల కూడా ఆసక్తిగా పక్కింటికి బయలుదేరింది. లక్ష్మి నరసయ్య గేద కడుపుతో ఉన్నది. నెలలు నిండినాయి. బాధతో అరుస్తూ నొప్పులు పడుతున్నది. హితేష్ కుడి చెయ్యి లోపలికి పోనిచ్చి, అరే కాళ్ళు కిందికున్నాయి, సానా సేపయింది కదా నొప్పులొచ్చి, ఏదో ఒక్క పానమే దక్కుతాది చెప్పు, చిన్న పానం కావాలా పెద్ద పానమా అని అడిగాడు. నర్సయ్య, అగో డాక్టర్ సాబ్, పశువైనా బిడ్డ కంటే ఎక్కువ సాధిన, నాకు పెద్ద పానమే ముఖ్యం, లక్ష్మిని బతికియుండ్రి, చిన్న పానం పోయినా గాని పర్వాలేదు అన్నాడు గొంతు రుద్ధమవుతుంటే. సరే మళ్ళా దవాఖానికి జల్లి తీసుకొని రండి, నేను కూడా వస్తాను అన్నాడు. నర్సయ్య జొప్పున లక్ష్మిని దవాఖానాలో చేర్చే పనిలో పడ్డాడు. 15 నిమిషాల్లో హితేష్ కూడా దవాఖానకు చేరుకున్నాడు. ఏమైందిరా, దూడను చంపేసినావా అంది శ్యామల ఇంటికొచ్చిన కొడుకుతోటి. అవును, తల్లి పానం దక్కించాలంటే బిడ్డను చంపక తప్పలేదమ్మా అన్నాడు హితేష్. అయ్యో పాపం అన్నది శ్యామల.
ఇంతలో ఫోన్ మోగింది. చూస్తే మంజీరా పేరున్నది. శ్యామల సంబరంగా ఫోన్ ఎత్తింది. మంజీ బాగున్నావా బిడ్డా అనింది. అమ్మా చేతనైతలేదే రావే అమ్మా అంది మంజీరా నీరసంగా. శ్యామల ఆందోళనగా ఏమైంది మంజీరా అన్నది. అక్కడి నుంచి నిశ్శబ్దం తప్ప ఏమీ లేదు. మంజీరా చెప్పు బిడ్డ ఏమైంది? శ్యామల మరింత ఆందోళనగా అరిచింది. అమ్మా కడుపుతో ఉన్నానే, 9వ నెలనే అన్నది మంజీరా. శ్యామలకు ఒక్క క్షణం ఏమీ అర్థం కాలేదు. ఏం మాట్లాడుతున్నావు మంజీరా అంది. వీళ్ళు వినలే అమ్మా, కొడుకు కావాలంట వీళ్లకు. నానమ్మ పోయినప్పుడు వచ్చినా గదా, అప్పుడే నాకు 6 నెలలు అమ్మా అంది మంజీరా వెక్కిళ్ళు పడుతూ. అయ్యో నువ్వు కనకూడదని చెప్పింది కదనే డాక్టరమ్మా అంది శ్యామల. వీళ్ళు వింటారా అమ్మా, వీళ్లకు నా ప్రాణం కంటే వారసుడే ముఖ్యం అంది మంజీరా సన్నగా ఏడుస్తూనే. నన్ను ఏమీ చెప్పకుండా ఉండాలని బెదిరించిండ్రు. ఫోన్ కూడా మాట్లాడనియ్యలే, ఇంట్లోకెళ్ళి బయటకు పోనీయలే మంజీరా చెప్తూ పోతున్నది. 6వ నెలలో ఆయనకు తెలిసిన స్కానింగ్ సెంటర్లో రహస్యంగా స్కానింగ్ చేపించిండ్రు. మగపిల్లాడని తెలిసింది. ఇంకా అప్పటినుంచి ఇగ్గింత రహస్యంగా ఉంచిండ్రు. ఈ విషయాన్ని ఎవ్వరకు చెప్పొద్దన్నారు అంది మంజీరా నీరసంగా. డాక్టరు వద్దన్నదిగా నగేష్, మళ్ళీ ఏంటిది? వదినా మీకన్నా లక్ష్యం లేదా? శ్యామల కోపంగా అడిగింది అల్లుణ్ణి వియ్యపురాలిని. వియ్యపురాలు ఏ మేమొద్దన్నాం వదినా, ఇగో మీ బిడ్డనే మగపిల్లాడు కావాలనుకున్నది. ఇంకా మేము మా చిన్న మనవడిని దత్తత తీసుకుందాం అనుకున్నాం కూడా, మేమేం చేస్తాం అన్నది. అవునత్తయ్యా, హైదరాబాద్ చార్లెస్ హాస్పిటల్లో ఇలాంటి కేసులు 10వ కాన్పైనా గాని తల్లి బిడ్డల్ని ఇద్దరినీ బతికిస్తాం అన్నాకనే కంటిన్యూ చేసినాం అన్నాడు తలదించుకుని. మరి మన పాత రేఖా డాక్టర్ లేదా అన్నది శ్యామల. ఆమె అమెరికా పోయిందన్నాడు నగేష్. ఆ రాత్రి అమ్మ వైపు జరుగుతూ, అమ్మా నేనేం కంటాను అనలేదే, వద్దనే అన్నా, చేతగాదు ఇడిసిపెట్టుండ్రి అన్నా ఇనలేదే వీళ్ళు, అన్నీ అబద్ధాలాడుతున్నారు అన్నది మంజీర తల్లి చెవుల్లో గుసగుసగా. ఆ చీకటిలో కిటికీలోంచి వెన్నెల గదిలోకొచ్చి మంజీరా కళ్లల్లోంచి ఏదో రహస్యాన్ని మసక మసకగా చెప్పినట్లయి గుండె జల్లుమంది శ్యామలకు. ఉబ్బిపోయిన కూతురు ఏ క్షణంలోనైనా పగిలిపోయే నీటి బుగ్గలా కనిపించి భయమైంది. ఎప్పట్లాగే మళ్లీ బీపీ వచ్చింది మంజీరాకు. చాలా ఆయాసపడుతుంది. కూర్చోలేక నించోలేక అవస్థ పడుతున్నది. మధ్య మధ్యలో అమ్మ భయమెత్తున్నదే, ఈసారి బతుకుతానో లేదో అంటుంటే శ్యామలకు దుఃఖం ఆగటం లేదు.
నీకేమన్నా బుద్ధుందా బావా? ప్రెగ్నెన్సీ డేంజర్ అని చెప్పినాక కూడా ఇట్లెందుకు చేశావు? నా చెల్లి ప్రాణాలకు ప్రమాదం అని తెలిసి హితేష్ ఫోన్లో అరుస్తుంటే పట్టనట్టు ఆ బావా, she fine అన్నాడు నగేష్. 4 లక్షలు టోటల్ ప్యాకేజ్. పిల్లాడు చాలా తక్కువ బరువున్నాడు. 700 గ్రాములు మాత్రమే. ఉమ్మనీరు తక్కువగా ఉంది. తల్లికి హై బీపీ ఉంది. ఒక నెల ఖచ్చితంగా హాస్పిటల్లో ఉంచాలి. అవసరమైతే బిడ్డను టర్మినేట్ చేసి తల్లిని రక్షిస్తాం. చార్లెస్ హాస్పిటల్ డాక్టర్ కౌన్సిలింగ్ ఇస్తున్నది. వెరీ బ్యాడ్ అబ్రెటిక్ హిస్టరీ. ఈమె అసలు చాలా రిస్క్ లో ఉంది డాక్టర్ చెప్తూ కన్సెంట్ షీట్ మీద నగేష్ ని సంతకం పెట్టమంది. ఆలోచించుకుని వస్తాం అని చెప్పి నగేష్ భార్యని తీసుకుని బయటకు వచ్చాడు. బిడ్డను చంపుతారట, మళ్ళా 4 లక్షలట. మోపెడ్ను విసురుగా స్టార్ట్ చేస్తూ ఎక్కు అని గదించాడు మంజీరని. మంజీరా మూగజీవిలాగా మోపెడెక్కి కూర్చుంది. నేనిస్తా కదా నగేష్ పైసలు, ఎట్లాగో గట్లా మిగిలిన డబ్బులు సర్దుదాం శ్యామల అన్నది. ఏం లాభం అత్తయ్య, బిడ్డను చంపాల్సి వస్తే చంపుతారంటూ నగేష్ కోపంగా అంటున్నాడు. వాళ్లకు తెలుసు ఏం చెయ్యాలో చెయ్యొద్దో, పెద్ద డాక్టర్లు వాళ్ళు, వాళ్ళని వాళ్ల పని చెయ్యనియ్యు అన్నది శ్యామల. నగేష్ మౌనంగా ఉండిపోయాడు. బిడ్డకు హై బీపీ ఉన్నది. ముందు 2 అబార్షన్లో బతికిందని తేలిగ్గా తీసుకోకు నగేష్. శ్యామల గొంతు దుఃఖంతో వణుకుతున్నది. మంజీరా నీరసంగా మంచం పైన ముడుచుకుని పడుకుంది. తన గర్భంలో ఉన్న ఆ మగ శిశువు తన రక్తాన్నంతా పీల్చేస్తూ తనను శక్తిహీనురాలుగా మార్చేస్తున్నట్లు అనిపించింది మంజీరాకు. వెరీ బ్యాడ్ అబ్జెక్టిక్ హిస్టరీ అమ్మా. మంజీరా గత గర్భాలకి సంబంధించిన వైద్య సమాచారం అస్సలు బాగోలేదు. అసలు ఈమె ఇంత హై బీపీతో ఎలా గర్భాన్ని మోసింది అర్థం కావట్లేదు. చాలా ప్రమాదకరమైన స్థితిలో ఉన్నది మంజీరా. నా మీద ఇంత ఆశతో వచ్చారు కాబట్టి తీసుకుంటున్నా. నాకు భయంగానే ఉంది. 40 ఏండ్ల ప్రాక్టీస్ ఉన్న సులోచన డాక్టర్ అంటుంటే శ్యామల గుండెలు గుభేలుమన్నాయి. మీరే ఎట్లయినా చేసి తల్లి బిడ్డల్ని బతికీయమని శ్యామల ఏడుస్తూ డాక్టర్ చేతులు పట్టుకుంది. ఉమ్మనీరు పెరిగేదాకా మంజీరకు గ్లూకోసులు ఎక్కించారు. లోపల బిడ్డ కూడా కొద్దిగా పెరిగింది. స్కానింగ్ తీసి వెంటనే సిజరింగ్ చెయ్యాలన్నారు. 800 కిలోగ్రాముల బరువున్న బాబుని పిల్లల హాస్పిటల్కు పంపించారు. నగేష్ కి మంజీరా అత్తింటి వాళ్ల ఆనందానికి హద్దుల్లేవు. అమ్మయ్యా, వారసుడు పుట్టాడు అన్నది నగేష్ మేనత్త. మా పరువు నిలబెట్టావు కొడుకుని కని అన్నాడు నగేష్ పెద్దనాన్న.
మంజీర నిశ్చింతగా మంచం మీద తెల్ల పావురంలాగా కూర్చుంది. ముఖమంతా ఒక ప్రశాంతత, తేటదనం. అమ్మా, ఆడపిల్ల పుడితే బావుణ్ణు, వీళ్ళ తిక్క కుదిరేది అంది. పుట్టేసిండు, నిన్ను రక్షించిండు, లేకపోతే నిన్ను మళ్ళా కనమందురే వీళ్ళు అన్నది శ్యామల దీర్ఘమైన శ్వాస తీసుకుంటూ. వారం రోజుల తర్వాత మంజీరా డిశ్చార్జ్ అయ్యింది. బీపీ నార్మల్కొచ్చింది. డాక్టర్తో పాటు అంతా హమ్మయ్య అనుకున్నారు. అయినా జాగ్రత్తగా ఉండాలి అని చెప్పి మరీ డిశ్చార్జ్ చేసింది డాక్టర్. మంజీరా ఆ నట్టనడి ఎండలో వేసవికాలం కాలుస్తుంటే మోపాడ్ మీద పిల్లల హాస్పిటల్కి పోయి కొడుక్కి పాలతో పాటు తన గుండెల్లోని వెచ్చదనాన్ని గుండెల మీద పడుకోబెట్టుకుని ఇచ్చి వచ్చేది. శ్యామల 20 మెట్లు దిగి ఎక్కుతున్న పచ్చి బాలింతైనా తన కూతుర్ని చూస్తూ బాధపడేది. క్యాబ్లో తీసుకుపో నగేష్ అంటే అదే అత్తయ్య బుక్ చేశా అని చెప్పి కిందికెళ్లి మోపెడ్ మీద తీసుకెళ్లేవాడు నగేష్, క్యాబ్కు డబ్బులవుతాయని. డెలివరీ అయ్యి సరిగ్గా 15 రోజులు. మంజీరా రోజు హాస్పిటల్కి వెళ్లి కొడుక్కి పాలిచ్చి తన ఒళ్ళో కొద్దిసేపు పడుకోబెట్టుకుని తిరిగి వచ్చేది. అసలు మనిషా లేదా చిన్న కోతి పిల్ల అన్నట్లున్న కొడుకును చూసి భయపడిపోయింది మంజీరా. ఆ రోజు ఉదయం కొడుకు దగ్గరికి వెళ్దామని స్నానానికి బయలుదేరిన మంజీరా బాత్రూంలో కళ్ళు తిరుగుతున్నాయని కంగారుగా నైటీ వేసుకుని బయటికొచ్చేసింది. వీపు మధ్య భాగంలో నొప్పొస్తున్నదే అమ్మా అని శ్యామలతో అన్నది. మంచంపై కూర్చోబెట్టుకుని వీపు రుద్దుతూ బీపీ గోలి వేసుకున్నావా మంజీ అని ఆందోళనగా అడిగింది శ్యామల. వేసుకున్నా అమ్మా అన్నది మంజీర. అంబులెన్స్ మాట్లాడు బాబు అని నగేష్ని అడిగింది శ్యామల. అప్పటికి నొప్పితో ఇంకా 20 నిమిషాలు బాధపడుతూనే ఉంది మంజీర. తస్సారం చేస్తున్న అల్లుడు పిసినారితనం తెలిసి శ్యామల తన చెల్లెలికి ఫోన్ చేసి అంబులెన్స్ బుక్ చేయించింది. మంజీరాకి గుండె నొప్పి వచ్చిందని అర్థమైంది శ్యామలకి. ఈ లోపల మంజీరా ఒక్కసారి లేచి కూలబడిపోయి గిలగిలా కొట్టుకుని కళ్ళు తేలేసింది. శ్యామల పిచ్చెక్కిన దానిలా మంజీరా శ్వాస కోసం ముక్కు దగ్గర వేళ్లు పెడుతూ మంజీ మంజీ కళ్ళు తెరువు అని మంజీరాని కుదపసాగింది. కానీ అప్పటికే మంజీరా ప్రాణాలు పోయాయి. మంజీ, నాకు కొంచెం టైం ఇవ్వవే, మంచి డాక్టర్ దగ్గరికి తీసుకెళ్తా అంటూ నగేష్ మంజీరా తలను ఒళ్ళో పెట్టుకుని కుదపసాగాడు. కానీ మంజీరాకే ఈ భూమి మీద ఉండే సమయం దాటిపోయింది. మంజీరా నగేష్ కి వారసునిచ్చి సెప్టిక్ అబార్షన్లతో, సిజరిన్లతో, బీపీలతో పచ్చి పుండైన తన దేహాన్ని నగేష్కి వదిలి వెళ్లిపోయింది. చనిపోయాక వారసత్వంగా తనను కాల్చే హక్కు కూడా భర్త నగేష్కి వదిలిపోయింది. శ్యామల దుఃఖావేశంతో కూలబడిపోయింది. ఒద్దు పోస్ట్ మార్టమ్ వద్దు, నా బిడ్డని కొయ్యొద్దు అని అరిచింది శ్యామల. అప్పటికే గంటయింది మంజీరా చనిపోయి. కారణం తెలీదు కాబట్టి అనుమానాస్పద మృతి కింద పోస్ట్ మార్టం చెయ్యాల్సి ఉంటుంది అన్నది డాక్టర్. వద్దు, నా కళ్ళెదుటే చనిపోయింది, నా బిడ్డను కొయ్యకండి. బతుకున్నన్ని రోజులు ఒళ్లంతా కాట్లతో కోతలతో నరకం అనుభవించింది. చావు తర్వాతైనా ప్రశాంతంగా ఉండనివ్వండి అని దుఃఖించింది శ్యామల. మంజీరా మృతదేహాన్ని కొరివితో కాలుస్తున్న నగేష్ ముఖంలో నెత్తుటి చుక్క లేదు. బిడ్డ తగలపడిపోతుంటే భరించలేని దుఃఖంతో గుండెలు బాదుకుంటూ నువ్వే చంపినావు నా బిడ్డని రాక్షసుడా అని నగేష్ని శాపనార్థాలు పెడుతున్నది శ్యామల. అమ్మా అని భోరున ఏడ్చాడు హితేష్. పెద్ద పానం ముఖ్యమని తను సాధిన తల్లి గేదె లక్ష్మిని బతికించుకున్న నర్సయ్యలెంతో మంది కళ్ల ముందు కదలాడుతుంటే పోస్టుమార్టం చేయించాల్సిందే అమ్మా, చెల్లి చావుకి కారణం తెలిసేది కదా అంటున్నాడు. వాడు నా చెల్లిని హత్య చేసిండే అమ్మా, వాణ్ణి వదల, లాయర్తో మాట్లాడతా అంటున్నాడు దుఃఖంతో కదిలిపోతూ. ఇటు తల్లిలేని నగేష్ కొడుక్కి ఆస్పత్రిలో మరో పచ్చి బాలింత తన చనుపాలిచ్చి బతికిస్తున్నది.